Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము ట్రెడిషనల్ వంట బియ్యపిండి రొట్టెలు చేసుకుందాం. దానికోసం ఈ కప్తో టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. టూ కప్స్ వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించే స్టవ్ ఫ్లేమ్ హై చేసుకొని వాటర్ మసలాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఉప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయను. మేము ఉప్పు ఎక్కువ తినము, వేయను. వాటరు బాయిలింగ్ పాయింట్కి వచ్చేసినాయి, వాటర్ బాయిల్ అవుతున్నాయి. దీంట్లో అదే కప్పుతో రెండు కప్పుల బియ్యపిండి వేసుకొని మంచి కలుపుకోవాలి. బాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి, అంతా కలిసేట్టుగా వాటర్ అంతా పిండికి పట్టుకునేట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాము. ఇదంతా కలిసిపోయింది. స్టవ్ కూడా బంద్ చేసుకున్నాను. ఇదంతా ముద్దగా పిసుక్కోవాలి. పిండి అంతా ఇట్లా కలుపుకోవాలండి. బాగా కాలుతుంది పిండి, కొంచెం వాటర్ వేసుకోవాల్సి వస్తుంది కొద్దిగా. చూడండి, పిండి అంతా ఈ విధంగా బాగా జిగొచ్చేట్టు కలుపుకోవాలి. మర్దన చేసుకోవాలి ఒక టూ త్రీ మినిట్స్ బాగా కలిపేసి ఈ విధంగా ముద్దలు చేసుకున్నాను. ఇట్లా మంచిగా చేసుకోవాలి ముద్దలు. ఇట్లా ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకోవాలండి. దీన్ని కొంచెం కొద్దిగా ఇట్లా వేళ్ళతో ఇట్లా ఆయిల్ రుద్దుకోవాలి. చేసుకొని ఈ ముద్ద తీసుకొని బియ్యపిండి ముద్ద దీన్ని ఫస్ట్ ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఫస్ట్ చేయితో అనుకోవాలి. తర్వాత ఇంకొకటి ప్లాస్టిక్ పేపర్ తీసుకోవాలి. ఇట్లా దీనికి లైట్గా ఆయిల్ పెట్టుకోవాలి. అసలు ఏం లేదు, కొంచెం ఇది ఇట్లా దీనిపైన పెట్టాలి. చపాతీ లాటించే కర్రతో లాటించుకోవాలి. సేమ్ చపాతీలు ఎట్లా చేసుకుంటామో అట్లనే చేసుకోవాలి.
బియ్యపు రొట్టె చేయడం అయిపోయింది. తాలించడం ఇట్లా మొత్తం ఇట్లా అనుకోవాలి. అది చేయడం అయిపోయింది. ఇటు తీయాలి, కవర్ తీసేయాలి పైనుంచి. దీన్ని మొత్తం కోణాలు ఏమన్నా సరిగ్గా లేకుంటే సాఫ్ట్గా అనుకోవాలి, కోణాలన్నీ కరెక్ట్గా అనుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా తీయాలి. స్టవ్ వెలిగించిన పెంక మీద వేసుకోవాలి. ఇట్లా పెంక పైన వేసుకొని కాల్చుకోవాలి. అది వేగుతూ ఉంటుంది. ఈలోగా మనం ఇంకొక రొట్టె ఇంకో రొట్టె వేసుకుందాం. తిప్పేయాలి ఇట్లా. ఇది చూడడానికి ఇంత పెద్దగా కనిపిస్తుంది కానీ కాలితే చిన్నగా అవుతుంది కొంచెం. అదే మళ్ళీ ఇంకో వైపు తిప్పేద్దాం. ఎంత బాగా కాలింది చూడండి. కొందరు పిండేసి చేస్తారు, పిండితో ఇట్లా కొడతారు. నాకు అట్లా వేస్ట్ అనిపిస్తుంది. పిండి అంతా పోతుంటుంది, ఇల్లంతా పిండి అవుతుంది. అది ఇది ఈజీ అనిపిస్తుంది నాకు, అది నచ్చదు. అందుకని నేను ఇట్లా చేసుకుంటా. మెత్తగా ఉంటాయి, రేపటి వరకైనా మెత్తగా ఉంటాయి ఇవి ఇట్లా చేసుకుంటే. పిండి వేస్తే కొంచెం గట్టిగా అవుతాయి. ఎవ్వరు కామెంట్స్ ఏం చెప్పట్లేదు, ఏం అడగట్లేదు, డౌట్స్ ఏం రావట్లేదా? ఇట్లా తిప్పుతూ రెండు వైపులు తిప్పుతూ వేయించుకోవాలి మంచిగా. ఇది వేగిపోయిందండి, తీసేస్తున్నా. చూడండి ఎంత ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకోటి కూడా అయింది, వేసేస్తున్నా. ఒకటి చేసుకుంటూ ఒకటి కాల్చుకుంటూ ఒకటి చేసుకోవచ్చు ఈజీగా. ఇది ఇది రెండోది కూడా తిప్పేద్దాము. చూడండి ఎంత బాగున్నాయో, చూడగానే ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. వాటి చూస్తుంటే తినాలనిపిస్తుంది. చూడండి ఈ రెండోది కూడా కాలిపోతుంది. ఈ విధంగా చేసుకోండి, నేర్చుకోండి. రాకపోతే ఇప్పుడు పిల్లలకు లేదు, గోధుమ రొట్టె రావట్లేదు, ఇంక ఇవేం వస్తాయి. కానీ నేర్చుకోవాలి, చేసుకోవాలి ఇట్లాంటివి. ఎంతసేపు బయటికి ఫుడ్ తినడము, హెల్త్ పాడు చేసుకోవడం కన్నా ఇట్లా చేసుకొని తింటే మన హెల్త్కు మంచిది, సాటిస్ఫై ఉంటుంది మనకు, మన చేతితో మనం చేసుకున్నామే అని. తీసేస్తాను, ఇంకోటి వేస్తాను, ఇంకోటి వేసాను. ఇది లాస్ట్ రొట్టె అండి. మరి ఇవి వేటితో తినాలి, దేంతో తింటాం మనం? మీకు ఐడియా ఉందా? ఐడియా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇవి బియ్యపిండి రొట్టెలు. వీటిని ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ కారంతో తినాలి, చాలా బాగుంటుంది. ఎల్లిపాయ కారం మీకు చేస్తూ ఇస్తాను ఇప్పుడు. దీనికోసం ఒక హాఫ్ ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, ఇట్లా కట్ చేసుకో కట్ చేసుకొని దీంట్లో ఒక పదిహేను ఎల్లిపాయలు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్. రొట్టెల్లో కూడా వేసుకోలేదు కదా, కాబట్టి దీని దానికి సరిపడా సాల్ట్. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీలో వేసేసిన ఫస్ట్ ఒకసారి మామూలు కాబట్టి తర్వాత కొంచెం వాటర్ వేయాలి. చాలు, సరిపోయింది, మెత్తగైంది, ఇంత చాలు. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఇందులో ఆయిల్ వేయాలి. నువ్వుల నూనె వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర నువ్వుల నూనె అయిపోయింది, పల్లి నూనె వేస్తున్నా. ఆయిల్ వేసుకొని కలుపుకొని తినాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా వేసుకోండి, తినండి, టేస్ట్ చెప్పండి నాకు కామెంట్స్లో ఎట్లుంది, బాగుంది.
చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.